హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో తోటకూర ఫ్రైని చాలా సింపుల్గా ఎంతో రుచిగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియోలో చూపించినట్టుగానే ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మరి వీడియోని చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియో చాలా మందికి అయితే వెళ్తుంది. ముందుగా కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిట్పట్మన్న వెంటనే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలాగే నేను 3 కట్టల తోటకూర తీసుకున్నాను. 3 కట్టలకి 5 మీడియం సైజ్ ఉల్లిగడ్డలు తీసుకున్నాను. తోటకూరకి ఎప్పుడైనా సరే ఉల్లిగడ్డలు ఎక్కువగా వేసుకోవడం వల్ల మంచి రుచి అయితే వస్తుంది. అలాగే సగం టీ స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకోవడం వల్ల ఉల్లిగడ్డలు తొందరగా మెత్తబడతాయి. ఉల్లిగడ్డలు మంచి కలర్ వచ్చేంత దాకా మధ్య మధ్యలో కలుపుకుంటూ మాడకుండగా వేయించుకోవాలి. ఉల్లిగడ్డలు ఇలా దగ్గరగా అయ్యి మంచి కలర్లోకి వచ్చిన తర్వాత మీడియం సైజువి 3 టమోటోలు తీసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటోలు కూడా మెత్తబడేంత దాకా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, టమోటో ఉల్లిగడ్డ అంతా ఇలా మెత్తబడింది కదా. ఇలా పైనంతా ఆయిల్ తేలిన తర్వాత నేను తోటకూరని ఇలా చిన్నగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి దీంట్లోకి వేసేసుకుంటున్నాను. ఖచ్చితంగా తోటకూరని 4 సార్లు కడగాలి. ఆఖరిసారి ఉప్పు వేసుకొని కడగాలి. ఆ తర్వాత అంతా దీంట్లోకి వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. తోటకూరలో ఉన్న నీళ్ళన్నీ ఎగిరిపోయి తోటకూర అంతా దగ్గర పడేంత దాకా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. తోటకూర అంతా ఇలా దగ్గరగా అయిన తర్వాత దీంట్లోకి 2 టీ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. కారం వేసిన తర్వాత మంటను చిన్నగా పెట్టి ఇదంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. కారం పచ్చివాసన పోయేంత దాకా కలుపుకుంటూ వేయించుకోవాలి. అన్నంలోకైనా చపాతీల్లోకైనా ఈ తోటకూర చాలా రుచిగా ఉంటుంది. వీడియోలో చూపించినట్టుగానే ట్రై చేయండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. మరి.